Friends, video clarity వస్తుందా? మెయిన్ సెంటర్ ఇది. ఇది పెద్ద ఫ్లాట్, ఇక్కడ జరిగితే బాగా బేరాలు. చెప్పండి, వీడియో క్లారిటీ రాకపోతే ఆపేద్దాం. Sushant F F gaming hi hi అన్న. ఏంది మొబైలు క్లా అడ్డగా తిప్పితే క్లారిటీ రావట్లేదు, ఏం చూపించలేదు, అందుకని అడుగుతున్నా. క్లారిటీ వస్తుందా వీడియో, లేకపోతే ఆపేస్తామని. వన్ మంత్ బ్యాక్ ఒక ఫ్రెండ్ ఎవరో యూట్యూబ్లో ఇలాగే లైవ్లో అడిగారు, ఆయన కొట్టు చూపిమన్నారు. ఆ కొట్టు పేరు కాకుండా ఆ లైన్ కూడా చెప్తే ఆ లైన్లోకి వెళ్ళి కొట్లన్నీ చూపిస్తా బ్రదర్. మరి ఎవరు ఆయన మర్చిపోయా కూడా, మనకి అసలే హాఫ్ మైండ్ అంతా. బ్రో మీది which state and which village? Vizianagaram bro, మాది సొంత ఊరైతే విజయనగరం జిల్లా, రాజాం దగ్గర. రాజాం నుంచి నిన్నే వచ్చి ఉన్నాం ఇక్కడికైతే. ఖరీదులేళ్ళు బేరగాళ్ళు అందరూ వస్తున్న బళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వస్తున్నారు. నేను ఆ నుండి నడిచి వచ్చేసరికి సగం అయిపోయింది. ఇంకా ఏం పోతాం, బైపాస్ పోవాలి ఆటో కోసం. చూడు కాటాలకి వెళ్ళే వస్తున్నారు అందరూ. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ వస్తాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ డైలీ మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి అందిస్తూ ఉంటాను మన రైతు సోదరుల కోసం అయితే. Please like and share and subscribe my channel. చాలామంది చూస్తున్నారు, లైక్ కొట్టకని చూస్తున్నారు. వీలైతే ఛానల్ లైక్ చేస్తారు అనుకుంటున్నా.
ఎవరు లైక్ చేయరు, ఎందుకు ఆపేస్తాంలే. లైక్ చేస్తే సపోర్ట్గా ఉండుద్ది కదా అంటే ఎవరు లైక్ కొట్టట్లా. Okay, any doubts? Backup, I will backup.